హలో అండి, hi, welcome back to our channel. మనం ఇప్పుడు అందరం పసుపు కుంకుమలకు వెళ్తూ ఉంటాము. శ్రావణ మాసం అయిపోయే వరకు అందరూ ఎవరో ఒకరు తాంబూలం ఇస్తూ ఉంటారు, ఇలాంటి గాజులు ఇస్తూ ఉంటారు. అయితే గాజులు ఎక్కువ ఉన్నాయి, ఇలా డైలీ వేసుకున్నా సరే అయిపోవు కదా. అయితే వీటిని మనము ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా డిజైనర్ మనం బ్యాంగిల్స్ లాగా మార్చుకోవచ్చండి. ఏం లేదు, మూడే మూడు ఐటమ్స్ ఉంటే సరిపోతుంది మనకి. ఇలా ప్లేన్ గాజులు వేసుకున్నా, ఇలా శారీస్ మీద వేసుకున్నా కూడా చాలా బాగా మంచి లుక్ వస్తాయి. వీడియో అనేది చివరి వరకు చూడండి. ఈ ఐడియా కనుక మీకు నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి దీనికి ఏం కావాలో చూద్దాం. ముందుగా మనకి ఇలాంటి బ్యాంగిల్స్ మీ దగ్గర గ్రీన్ అయినా రెడ్ అయినా ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోండి, ఎక్కువ గాజులు. వీటితో పాటు ఇలా చైన్స్ ఉంటాయి కదండి, స్టోన్స్వి మనకు బ్యాంగిల్ స్టోర్లో దొరుకుతూ ఉంటాయి, బ్లౌజ్కి అవి వర్క్లు చేసేవి. అలాగే ఇలాంటి ఒక ఫెవిస్టిక్ తీసుకోండి. అంతే అండి. ఈ మూడింటితో సింపుల్గా మనము ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ అనేది చేసుకుందాము. ముందుగా ఇలా రెండు బ్యాంగిల్స్ తీసుకోండి. యాక్చువల్గా అందరూ థ్రెడ్ చేస్తారు, ఆ థ్రెడ్ కన్నా కూడా సింపుల్గా అయిపోతుందండి ఇవి. మనం అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ముందుగా రెండు బ్యాంగిల్స్ తీసుకొని ఒక బ్యాంగిల్కి రౌండ్గా ఇలా ఫెవిస్టిక్ అనేది రాసేయండి. రాసి ఇంకో బ్యాంగిల్ని అటాచ్ చేయండి. అలా సమానంగా ఉన్నవి తీసుకోండి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా లేకుండా ఇలా ఈక్వల్గా సైజు ఉన్నవి తీసుకొని ఇలా పెట్టి దాన్ని ఒక 2 నిమిషాలు ఆరనివ్వండి. ఇలా మీకు కావాల్సినన్ని బ్యాంగిల్స్ మీరు 3 కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను రెండు రెండు పెడుతున్నాను, మీ ఇష్టాన్ని బట్టి పెట్టుకోండి. రెండు అయితే సింపుల్గా కనపడతాయి. ఇలా మనకు కావాల్సినవన్నీ పెట్టుకొని వాటిని ఒక 10 నిమిషాలు ఆరనివ్వండి. ఇలా ఆరేలోపు మనం ఈ చైన్ ఉంది కదా, ఈ చైన్ని ఈ స్టోన్స్ అనేవి మూడు మూడు వచ్చేలాగా కట్ చేయండి. ఒకవేళ మీది బ్యాంగిల్ సైజ్ పెద్దగా ఉందనుకోండి, అంటే 2 8 అలా ఉన్న వాళ్ళు 4 4గా కట్ చేసుకోండి, కనపడతాయి అన్నమాట డిజైన్ అనేది. నేనైతే 3 కట్ చేస్తున్నాను, నాది 2 4 సైజ్ అండి. నేను ఇలా మూడు మూడుగా మనకి ఒక్కొక్క గాజుకి ఒక్కొక్కటి పెట్టాలన్నమాట. అలా ఒక 10-15 వరకు ముందు కట్ చేసి పెట్టుకోండి. ఈలోపు మనం బ్యాంగిల్స్కి అది ఫెవిస్టిక్ రాసాం కదా, అది కూడా చక్కగా ఆరిపోయి ఉంటుంది. వెంట వెంటనే చేస్తే ఏంటంటే అంటుకుపోతుంది అనమాట. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్కి నేను మళ్ళీ పైన కొంచెం ఫెవిక్విక్ రాస్తున్నాను. మనము ఈ 3 స్టోన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ లెంత్కి సరిపడా ఇలా రాయండి. ఇప్పుడు దీని మీద జాగ్రత్తగా మనం కట్ చేసుకున్న స్టోన్స్ అనేది స్టిక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇవి ఏమైనా కుందన్స్ అట్లా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చండి. మీ ఇంట్లో ఏవి అనుకూలంగా ఉంటే అవి పెట్టుకోండి. ఏంటంటే మనము ప్లేన్ గాజులు ఎక్కువ ఉంటే ఊరికి వేసుకోలేం కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనము ట్రై చేసిన కొత్తగా ఉంటాయి, బ్యాంగిల్స్ కూడా వేసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలా నేను ఈ బ్యాంగిల్కి 3 సైడ్లు ఈ స్టోన్స్ అనేది అతకబెట్టాలనుకుంటున్నానండి. ఒకవేళ మీది బ్యాంగిల్ సైజు పెద్దగా ఉంటే 4 దగ్గరలా 5 దగ్గరలా కూడా అంటించుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి 3 కార్నర్స్కి కూడా ఇలా స్టోన్స్ అనేది స్టిక్ చేస్తున్నాను. అది ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఇలా అతకబెట్టుకునే అన్నిటికీ 3 3గా పెట్టేసుకుంటానమాట. చూడండి, ఇలా పెట్టాను. మీరు 4 దగ్గరలో అయినా స్టిక్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, మీ బ్యాంగిల్ సైజుని బట్టి. బ్యాంగిల్ చిన్నగా ఉందనుకోండి అంతా కలిసిపోయినట్టుగా క్లమ్జీగా అనిపిస్తుంది, డిజైన్ అనేది మంచిగా కనపడదనమాట. బ్యాంగిల్ సైజ్ చిన్నగా ఉంటే ఇలా 3 పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీ దగ్గర గ్రీన్ ఉన్నా ఇలా రెడ్ ఉన్నా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇవి చూడండి, మనం ప్లెయిన్గా వేసుకున్నా అస్సలు తెలీదు, ఎంత బాగా షైనింగ్ అవుతాయి అంటే అంత బాగా అవుతాయి. సింపుల్గా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా మనము ప్లెయిన్ గాజులు వేసుకున్నా ఏమైనా శారీస్ పైనకి వేసుకున్నా మనకి తేడా తెలిసిపోతుంది. ఇప్పుడు ప్లెయిన్ గాజులు ఆల్రెడీ నా చేతులకు ఉన్నాయి. ఇప్పుడు వాటికి వీటికి వేసుకొని మీకు తేడా చూపిస్తా చూడండి. ఇలా నేను పెట్టగానే వేస్తున్నా, అందుకే కొంచెం జాగ్రత్తగా వేస్తున్నాను. మీరు ఒక 10-15 నిమిషాలు ఆరిన తర్వాత వేసుకోండి. ఇలా నెమ్మదిగా ఎక్కించుకుంటే మీకు ఈ ప్లేన్ గాజులకి వాటికి తేడా తెలిసిపోతుంది. చూడండి ఎంత బాగా షైనింగ్ అవుతున్నాయో. అంతే అండి, సింపుల్గా చిన్న ఐడియాతో మనము బ్యాంగిల్స్ అనేది రీయూజ్ చేసుకోవచ్చు. ప్లేన్ గాజులు ఇష్టం ఉన్న వాళ్ళు అలా అయినా వేసుకోవచ్చు, ఎక్కువ ఉన్న వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో, లుక్ అయితే మస్తుగా ఉందండి, చాలా బాగుంది. మీరు మధ్యలో ఇలా స్టోన్స్ పెట్టుకొని అటు ఇటు ప్లేన్ వేసుకున్న అందంగా కనబడతాయి. లేదు అంటే మధ్యలో ప్లేన్ వేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ మన స్టోన్స్ వేసుకున్న అందంగా కనబడతాయి. ఒకవేళ ఇలా కూడా కాదు అనుకుంటే మనం ఏమైనా మ్యాచింగ్ శారీ కలరు బ్యాంగిల్స్ వేసుకుంటే వీటిని మధ్యలో పేరప్ చేసుకోండి, సూపర్గా కనబడతాయండి. మనము బయట కొన్న వాటిలాగానే ఉంటుంది, ఏమాత్రం కూడా డిజైన్కి తీసిపోదు. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. అంతే అండి, నాకు తోచిన ఈ సింపుల్ ఐడియాని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. మీలో ఎంతమందికి ఈ ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ ఐడియా నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం